స్వామికి ఎంతసేపటికి నేను ఎంత మంచిగా చూసుకున్నా వీళ్ళకి ఎంతసేపటికి అమ్మ యొక్క కండ్లే నచ్చుతున్నాయి, అమ్మ యొక్క కండ్లే నచ్చుతున్నాయి అని చెప్పి స్వామి అమ్మవారిలాగా ఒక వేషం వేసుకున్నాడు. ఏ వేషం? మోహిని అవతారం అంటారు. అంత వేషం వేసుకుని తర్వాత దేవతలందరూ వచ్చి మొత్తం నమస్కారం చేసి ఏమన్నారట? స్వామి నీకు నమస్కారం అన్నారు. అన్న వెంటనే నేను మా బాగానే మొత్తం బాగా మంచిగానే వేషం వేసుకున్నాను, మీ అమ్మవారిలాగానే తయారయ్యాను కదా, ఎలా గుర్తుపట్టారు అని అంటే, స్వామి మొత్తం బాగానే వేషం వేసుకున్నావు కానీ ఆ కంటి యొక్క సౌందర్యం నీకు రాలేదయ్యా. నువ్వు బాగానే వేషం వేసుకున్నావు కానీ అమ్మవారి యొక్క కంటి చూపు నుంచి వచ్చేటటువంటి వాత్సల్యం నీలో కనపడట్లేదు అని దేవతలు అన్నారట. అలా అన్న తర్వాత సరే ఓ పని చేద్దాం, అమ్మవారి యొక్క కండ్లు చేప పిల్లలాగా ఉంటాయని మీనాక్షి అంటారు చూసారా, అలా ఉంటాయి అంటారు కదా అని చెప్పి ఒకసారి ఈ కండ్లను ఎందుకు వచ్చినది అని చెప్పి ఒకసారి మత్స్యావతారం, కేవలం ఆ కండ్ల కోసమే మత్స్యావతారం ఎత్తాడు. ఎత్తినప్పటికీ దేవతలందరూ చూసి లేదు లేదయ్యా, మా అమ్మ యొక్క కంటి సౌందర్యం నీకు రాలేదు అన్నారు. అంత గొప్ప నేత్ర సౌందర్యం కలిగినటువంటిది అమ్మవారు. ఇంకో అద్భుతమైనటువంటి చరిత్ర, ఒకసారి సీతా అపహరణం అయిన తర్వాత రామచంద్రమూర్తి రోజు సీతా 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 అని ఏడుస్తుంటాడు, బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉంటే పార్వతీదేవి కాస్త అవహేళనగా ఎక్కడి నారాయణ